గోరింటాకు సీరియల్తో నిఖిల్ కావ్యాలకి మంచి క్రేజ్ ఏర్పడింది. బుల్లితెరపై అలరించిన ఈ జంట రియల్ లైఫ్లోనూ రొమాంటిక్ జంటగా జోడీ కట్టడంతో వీళ్ళు త్వరలోనే పెళ్లి చేసుకుంటారని వీళ్ళ అభిమానులు ఆశగా ఎదురుచూశారు. అయితే వీళ్ళిద్దరూ 4 ఏళ్ల పాటు రిలేషన్లో ఉండి ఆ తర్వాత బ్రేకప్ చెప్పేసుకున్నారు. కానీ బిగ్ బాస్ తర్వాత మళ్ళీ కావ్య నిఖిల్ కలవాలని చాలామంది కోరుకున్నారు. రియల్ లైఫ్లో కలవడం ఏమో కానీ తాజాగా వీళ్ళిద్దరూ చిన్ని సీరియల్లో కలిసి నటిస్తున్నారు. ఏసీపీ విజయ్గా చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చి కావేరిని పట్టుకోవడానికి వచ్చిన పోలీస్ ఆఫీసర్గా పవర్ఫుల్ పాత్రలో కనిపిస్తున్నారు. రియల్ లైఫ్లో జోడీగా చూడాలనుకుంటున్న జంటని చిన్ని సీరియల్లో జోడీ కట్టడంతో కానీ ఫ్యాన్స్కి కాస్త ఊరటనే చెప్పవచ్చు. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి జాబిలమ్మ నీకు అంత కోపమా అనే సరికొత్త సీరియల్లో యాక్ట్ చేస్తున్నట్లుగా ఆ సీరియల్కి సంబంధించిన పోస్టర్ ఒకటి బయటకు వచ్చింది. ఈ పోస్టర్ని కానీ ఫ్యాన్స్ తెగ వైరల్ చేస్తున్నారు. అబ్బా, చాలా తర్వాత మళ్ళీ నిఖిల్ కావ్యలు కలిసి నటిస్తున్నారు, ఈ సీరియల్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిటింగ్ అంటూ తెగ కామెంట్లు పెడుతున్నారు. అయితే అసలు విషయం ఏంటంటే జాబిలమ్మ నీకు అంత కోపమా అనే కొత్త సీరియల్ రావడము లేదు, అందులో కావ్య నిఖిల్లు హీరో హీరోయిన్లుగా నటించడము లేదు. జస్ట్ అది ఫ్యాన్ మేడ్ పోస్టర్ అంతే. నిఖిల్ కావ్యలు కలిసి గతంలో అంటే 2013లో నీతోనే డ్యాన్స్ కార్యక్రమానికి జంటగా వెళ్లారు. అప్పటి ఫోటోని తీసుకొచ్చి జాబిలమ్మ నీకు అంత కోపమా అనే టైటిల్తో జత చేసి త్వరలో కొత్త సీరియల్ అని పోస్టర్ వదిలారు. నిఖిల్ కావ్యలు ప్రస్తుతం చిన్ని సీరియల్లో మాత్రమే చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా చిన్ని సీరియల్లో కూడా నిఖిల్ యాక్ట్ చేయడం లేదు. కాకపోతే ముందు ముందు వీళ్ళిద్దరూ కలిసి హీరో హీరోయిన్లుగా నటించే అవకాశం అయితే లేకపోలేదు.